హలో అండి, welcome to Vantalu Amogham. ఈరోజు నేను నిజంగా చిటికలో అయిపోయే paneer curry అండి. ఇలాంటి కర్రీ మేబీ మనం అంత ఫాస్ట్గా చేసుకునే రెసిపీ ఎక్కడా చూసుండం. ఇది కొంచెం Cheating recipe అని చెప్పచ్చండి. ఎందుకన్నానో మీరే చూస్తే అర్థమవుతుంది. ఇట్లా ముందుగా నేను cashews అండ్ paneer రెండు వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. మిక్సీ జార్లో కొంచెం టమాటోస్ తీసుకొని, ఒక్క టమాటో తీసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ketchup వేసుకున్నానండి. అవును, మీరు విన్నది కరెక్టే, ketchup అండి. అందులో కొంచెం కారం తగినంత, Coriander powder వేసుకొని ఇట్లా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని, ముందుగా నాకు ఇక్కడ Fried onions దొరికాయి అన్నమాట. ఈ Fried onions వేసుకొని ఒక్కసారి వేయించుకున్నాను ఆ బటర్లో. ఈ పక్కన మనం ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్, అదంతా అందులో వేసి ఒక్కసారి ఉడుకు రానివ్వాలండి. బాగా పచ్చి వాసన అంతా పోవాలి, ఎందుకంటే మనం టమాటో పచ్చి వేసాం కదా, అలానే ketchup కూడా ఉంది. సో ఇదంతా కారం ఇవన్నీ కూడా ఒక్కసారి వేయించుకొని పచ్చి వాసన పోవాలండి. ముందుగా ఈ ఆడుకున్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో కొంచెం పాలు వేసుకొని ఒక హాఫ్ కప్ పాలు వేసుకొని ఒక్కసారి మిక్సీ వేసుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా పాలు వేస్తే మనం విరిగిపోతాయి అన్నమాట. సో ఇట్లా మనం ఈ టమాటో ప్యూరీలో మిక్సీ చేసుకుంటే ఆ టమాటో అలా ఆల్రెడీ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనం వేయగానే విరిగిపోవు అనమాట. సో ఇది చూసారా, ఇక్కడ నాకు ఆయిల్ అంతా ఊజ్ అయ్యింది ఇక్కడ. సో ఇలా రాగానే ఈ మిక్సీలో వేసుకున్న పాలన్నీ వేసి మనం ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. నేను ఇట్లా 3 కప్స్ ఆఫ్ Milk వేసుకున్నానండి ఇందులోని. ఇది ఎక్కువ Milk తోటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ paneer curry. కానీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనకి ఎవరైనా సడన్గా గెస్ట్ వస్తున్నారు, లేదంటే ఏదైనా ఫ్లేవర్డ్ రైస్కి లంచ్ బాక్సెస్కి కావాలన్నా చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ కర్రీ. ఇట్లా నేను అది వేసుకున్నాక Milk వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక్కసారి అట్లా ఉడికించుకున్నానండి. అది కొంచెం ఆయిల్ ఊజ్ అయ్యాక అట్లా ఒక 3 times 3 cups milk కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ అట్లా చేశాను అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టు Milk అంతా నాకు డిజాల్వ్ అయిపోయాయండి అందులోని. సో ఇట్లా గ్రేవీ వస్తున్నప్పుడు మళ్ళీ ఇంకొక కప్పు Milk వేసుకున్నాను అనమాట. ఎందుకు మిక్సీ వేయమన్నానంటే అది Milk కూడా మనకి ఎంతో ఫోమీగా తయారవుతుందండి, అంటే లైక్ హెవీ క్రీమ్ లాగా అవుతుంది అనమాట. సో అది మిల్కే, నేను హెవీ క్రీమ్ వాడలేదు, మిల్కే వాడుతున్నానండి. ఫుల్ పర్సెంట్ Milk వాడుతున్నాను ఇక్కడ. సో ఆ Milk అట్లా కలిసేటట్టు మనం చూసుకోవాలన్నమాట. నేను ఉప్పు ఇంకా యాడ్ చేయలేదండి. ఉప్పు యాడ్ చేస్తే Milk కడలు అయిపోతుంది, అంటే విరిగిపోతాయి. సో ఇట్లాగా ఇదంతా నాకు అది ఉడుకుతుంది చూసారా ఇక్కడ, అట్లా ఉడుకు రావాలన్నమాట బాగా. సో ఇదంతా నాకు ఉడుకు రావడానికి జస్ట్ 5 minutes చాలండి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో నేను అట్లానే 3 కప్స్ వేసాను, ఇంకా ఉప్పు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక నేను ఇక్కడ ఉప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ గుర్తుపెట్టుకోండి, కెచప్ వేసాం కాబట్టి ఉప్పు ఉంటుంది. సో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి మనం. సో అట్లానే ఇది ఇట్లా ఉడుకుతూ ఉంటుంటే కొంచెం వాటర్ కూడా వేసుకున్నానండి, ఎందుకంటే ఇది పాలు కదా మనకి దగ్గర అయిపోతుంది అట్లా ఉడికే కొద్దీ. సో పాలు వేసుకోగానే అలా దగ్గర అయిపోద్ది అనమాట. సో ఇక్కడ ముందుగా వేయించుకున్న cashews అండ్ paneer క్యూబ్స్ వేసుకున్నాను. ఇది అట్లా ఒక 2 minutes ఉడకనిస్తే ఆ పన్నీర్కంతా ఈ గ్రేవీ పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అంతేనండి, ఇది ఇట్లాగా ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం kasuri methi అండ్ ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకోవాలి అంటే విప్ క్రీమ్ వేసుకోవచ్చు. విప్ క్రీమ్ వేస్తే అదొక బ్యాలెన్స్ అండి, ఎందుకంటే టమాటో వేసాం కదా, బ్యాలెన్స్ అవ్వాలి అని అంటే కొంచెం విప్ క్రీమ్ వేసామంటే ఆ తీపిదనానికి బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ముందుగానే చెప్పినట్టు ఇదైతే కొంచెం ఏమనాలి, Cheating recipe అని చెప్పచ్చండి ఫైనల్గా అయితే. అదండి, నేను ఇక్కడ విప్ క్రీమ్ వేసాను. సో ఈ విప్ క్రీమ్ వేసి చూసారు ఆయిల్ అంతా ఊజ్ అవుతుంది మంచిగా. రియల్ మన రెస్టారెంట్లో ఎట్లా తింటామో అలానే ఉంటుందండి ఈ రెసిపీ అయితే. ఎక్కడ మీకు ఆ టేస్ట్ అన్నది డిఫరెంట్ ఉండదు మన paneer curry. అంతేనండి, yummy yummy paneer cashew curry ready. ఇది ఏ రైస్లోకైనా, చపాతీలోకైనా, నాన్కైనా అన్నిటికీ బాగుంటుందండి. మీరు ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్తారు కదూ. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? Please like and subscribe my channel. ఈ కూరతో పాటు నేను కొత్తిమీర రైస్ కూడా చేశానండి. మీకు ఆ రెసిపీ కావాలా? ఎస్ అని కామెంట్ చేయండి, నేను వెంటనే అప్లోడ్ చేస్తాను ఆ రెసిపీ కూడా. అదండి, ఇట్లాగా పక్కన రైతా, కూర, కర్రీ, మన paneer and cashew curry and rice, yummy yummy కొత్తిమీర రైస్తో మేము ఆ లంచ్ ఎంజాయ్ చేసాం. Thanks for watching.